Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ యోగిత శారీస్లో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. కాటన్లో ప్రీమియం రేంజ్ కావాలి అంటే ఈ షాప్కి డెఫినెట్గా విజిట్ చేయాల్సిందేనండి. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అన్నీ కూడా యూనిక్ డిజైన్స్ అండి. యూనిక్ డిజైన్స్, ప్రీమియం క్వాలిటీ వస్తుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తున్నారు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేయండి.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
చాలా బాగున్నామండి. లాస్ట్ వీక్ మనం 1100కి 3 శారీస్ పెట్టాము.
అవును.
చాలా బాగా రెస్పాండ్ వచ్చింది.
ఓకే.
ఈ వీక్ వచ్చేసేపటికి మనం అన్నీ 600, 700, 850, 900 డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
కాటన్లో అన్నీ ప్రీమియం కలెక్షన్స్ అన్నమాట.
ఓకే. ఓకే.
షాప్కి నియరెస్ట్ వెళ్తే షాప్ విజిట్ చేయండి చక్కగా. మీ కంటితో మీరు చూసి తీసుకోండి. మేము చెప్పేది ఏది నమ్మద్దు, వచ్చి చూసి తీసుకోండి. ఆన్లైన్ కస్టమర్స్ కోసమే మేము శారీస్, కాటన్ శారీస్ కూడా ఓపెన్ చేసి పైట్ చెంగు బ్లౌజ్ కూడా అట్లా చూపిస్తున్నాము. ఎవరు మిస్ చేయమాకండి, ఎవరు స్కిప్ చేయమాకండి, వీడియోని మ్యూట్లో పెట్టద్దు. ఎందుకంటే మేము ఫ్యాబ్రిక్ తప్ప వేరే మాట అనేది ఏం మాట్లాడము. ఓన్లీ ఫ్యాబ్రిక్ గురించి చెప్పేది. ఎవరు స్కిప్ చేశారా అనుకోండి, మేము చెప్పే వాడు మర్చిపోతారు అన్నమాట. అది అందుకని ఎవరు స్కిప్ చేయమాకండి, మ్యూట్లో కూడా పెట్టద్దు. మీరు కలర్స్ మ్యాక్సిమం సేమ్ కలర్స్ వస్తాయండి. ఏదైనా లైట్ డార్క్ కొంచెం టీవీలో చూస్తూ ఉంటారు కొంతమంది, కొంచెం మొబైల్స్ డిఫరెన్స్ వల్ల లైట్ డార్క్ కనబడతాయి.
హ్మ్.
కలర్స్ మాత్రం ఎగ్జాక్ట్ శారీసే పంపిస్తాము, అందులో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. తర్వాత కొంతమంది ఈ శారీ కావాలని ఆన్సర్ చేస్తున్నారు, మళ్ళీ మనం ఆన్సర్ చేసినాక రెస్పాండ్ అవ్వట్లేదు. వద్దపోతే వద్దని పెట్టి చెప్పండి, ఇంకా మేము దాన్ని టేకప్ చేయం కదా, ఎందుకంటే దాన్ని హోల్డ్ చేసి పెట్టలేము శారీని.
హ్మ్. హ్మ్.
అది కొంచెం అదొకటి బాగా నోటీస్ చేయండి.
సో, మీకు తప్పకుండా కావాలి తీసుకుంటాము అంటేనే మనకి ఎంక్వైరీ చేయండి. అలా చేసి వదిలేస్తే వీళ్ళకి పక్కన పెట్టాలో లేదో అర్థం కాదు గదా! సో, అందుకని.
తర్వాత మన షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, Guntur, Andhra Pradesh అండి. మాది ఓన్లీ కంప్లీట్ కాటన్ స్టోర్ అండి. ఇంకా కాటన్ తప్ప వేరే ఏమీ ఉండవు. ఓన్లీ కాటన్ స్టోర్ అండి మన దగ్గర. మా దగ్గర నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. అదొకటి బాగా అబ్జర్వ్ చేయాలి. వీడియోలోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే. సో, ఈరోజు కలెక్షన్ ఏంటండి కాటన్‌లో?
ఇవాళ ఇది అన్ని ప్రీమియం క్వాలిటీస్ అండి.
ఓకే.
అన్ని సింగిల్ సింగిల్ డిజైన్స్ మాట.
మీరెక్కడా చూసుండరండి.
ఇదిగో
ఎవ్వరు కూడా కాటన్ శారీని ఓపెన్ చేసి చూపించరు. ఓన్లీ యోగితాలో మాత్రమే శారీస్ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు చూడండి.
ఇది పల్లో పార్ట్. ఇది శారీ మొత్తం ఇట్లా డిజైన్ వస్తుందండి.
చూడండి చాలా బాగుంది. ప్రీమియం క్వాలిటీతో అయితే వస్తుంది.
అన్ని డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ అండి, రొటీన్గా దొరికేవి కాదు. అన్ని డిఫరెంట్ కలర్ మ్యాచింగ్స్తో ఉంటాయి అన్నమాట. బ్లౌజ్ పీస్ ఇప్పుడు చూపించే రేంజ్ వచ్చేప్పటికి 600 రూపీస్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా.
ఓకే.
ఓన్లీ 600 రూపీస్ అండి.
డిజైన్స్ కానీ చూడండి
షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఎవరైనా హోల్సేల్లో కావాలి అనుకుంటే డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి. నియర్ బై వాళ్ళైతే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి.
మేడం. ఇది పొల్లో పాటు మేడం. జస్ట్ పొల్లోకి ఏంటంటే బార్డర్ ఒకటే వస్తుంది అంతే.
బోర్డర్ వచ్చింది. ఓకే,
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది.
బ్లౌజ్ ప్రతిదీ కూడా బార్డర్ కలర్ బ్లౌజ్ అనేది వస్తుందండి.
సో మీకు బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ పక్కా అదే వస్తుందండి.
తర్వాత ఈ మనం చూపించే ఐటెంలు కూడా 2-3 రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. కొన్ని సాఫ్ట్ ఫినిషింగ్ ఉంటాయి, కొన్ని హార్డ్ ఫినిషింగ్ ఉంటాయి.
ఓకే,
ఈ పొల్లో పాటు ఇది శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
కలర్ కాంబినేషన్ చూడండి చాలా బాగుంది అసలు.
మీకు ఈ కాటన్ ఇవన్నీ కూడా ఆఫీస్ వేర్ కూడా పనికొస్తాయి అన్నమాట. బ్లౌజ్ పీస్
మనకి బార్డర్ చూసారు కదా, బార్డర్ ఏది వచ్చిందో పళ్ళు కూడా అదే వచ్చింది. మంచి అఫీషియల్ లుక్స్ కూడా ఉన్నాయండి. సో నెక్స్ట్ శారీ చూద్దాము. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ప్రీమియం డిజైన్స్తో అయితే వచ్చేసాయన్నమాట. ఈ శారీ కూడా చూడండి,
పొల్లో పాటు
ప్రతి శారీ కూడా ఓపెన్ చేసి కలర్తో సహా మనం చెప్తున్నామండి. సో వాయిస్ మ్యూట్లో పెట్టుకొని వినొద్దు, స్కిప్ చేయొద్దు.
బ్లౌజ్. ఇందులో వచ్చేప్పటికి సెకండ్ కలర్ కూడా ఉంది మేడం, blue
సో సేమ్ డిజైన్లో ఇంకో కలర్ కాంబినేషన్ అండి. మీకు ఏది కావాలంటే అది మార్క్ చేసుకొని పంపించండి. అండ్ నెక్స్ట్ కూడా చూడండి,
డిజిటల్ ప్రింట్ మేడం. ఇది పొల్లో పాటు
చాలా బాగుంది చూడండి. కట్టుకున్నా కూడా మంచి క్లాస్ లుక్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అంతా బాగున్నాయి. మస్టర్డ్ కలర్ అండి.
కింద పైపింగ్ బార్డర్ కూడా వస్తుంది.
ఇంకా చూడండి,
పొల్లో పాటు ఇవన్నీ కూడా గంజి లేకుండా వాడుకోవచ్చు మేడం. గంజి అనేది అవసరం లేదండి, గంజి లేకుండా కూడా వాడుకోవచ్చు. చాలామంది ఫస్ట్ డౌట్ ఏంటంటే స్టార్చ్ పెట్టుకోవాలని అడుగుతారు. స్టార్చ్ లేకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు.
జీరో మెయింటెనెన్స్.
నీట్నెస్ కావాలంటేనే స్టార్చ్ అనేది.
ఓకే,
ఇవాళ కలెక్షన్ చాలా ఎక్కువ ఉందండి, మీకు ఫాస్ట్గా ఓపెన్ చేస్తాను. ప్రతిదీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది శారీకి తగ్గట్టుగా. పుల్లపాటు
ఇదిగోండి
ఇందాక మస్టర్డ్ ఒకటి ఓపెన్ చేసాం కదా, అందులోనే బ్లూ
చాలా రిచ్గా ఉందండి. ఓన్లీ 600 రూపీసేనండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది.
పుల్లపాటు చూడండి. మీకు ఇవన్నీ కూడా కాటన్లో ఇంత డిఫరెంట్ మ్యాచింగ్స్ అన్నీ ఫ్యాన్సీ శారీస్ లాగా ఉంటాయి అన్నమాట.
చాలా బాగుంది సారీ చూడండి. ఇవన్నీ సింగిల్ పీసెసే ఉంటాయండి. సో మీరు ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది.
అన్నీ సింగిల్ పీసెస్ మేడం. పుల్లపాటు
మంచి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది చూసారు కదా. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి,
పుల్లపాటు కస్టమర్స్ బాగా అబ్జర్వ్ చేయాలి. ఆ కలర్ డీప్నెస్ అనేది ప్రీమియం క్వాలిటీకి అయితేనే పాసిబిలిటీ ఉంటుందండి. ఆ కలర్ మ్యాచింగ్ కానీ ఏదైనా సరే ప్రీమియం క్వాలిటీకి అయితేనే ఆ కలర్ అంత డీప్నెస్ అనేది వస్తుంది.
చూడండి,
జనరల్ ఐటెంకి అయితే రాదండి.
మీ కెమెరాలో ఏదైతే చూపిస్తున్నామో సేమ్ యాజ్ it is వస్తాయండి. ఒక్క 0.5% మాత్రం కొంచెం కొన్ని కలర్స్ ఏంటంటే కెమెరా కొంచెం ఇదిగా కనిపించవచ్చు, బట్ 99.9% అయితే అన్నీ సేమే వస్తాయండి, డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ.
ఇది పల్లో పార్ట్ శారీ మొత్తం కాటన్ శారీస్ అంత డిఫరెంట్ మ్యాచింగ్స్ మాట అన్నీ కూడా.
చూడండి, ఇన్ని శారీస్ ఎక్కడా ఉండవండి కాటన్ శారీస్. That full open చేసి కూడా చూపిస్తున్నారు. సో అస్సలు మిస్ అవ్వద్దు.
పల్లో పార్ట్,
చూడండి, ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంత ప్రీమియం క్వాలిటీ ఇంత తక్కువ ప్రైస్లో మీకు ఎక్కడా దొరకవండి.
పల్లో పార్ట్,
అసలు ఈ ఇయర్ అయితే కాటన్ శారీస్ చాలా ప్రైజెస్ ఎక్కువ ఉన్నాయి, మరి చాలా తక్కువ ప్రైస్కి ప్రీమియం క్వాలిటీ అయితే ఇస్తున్నారు.
పల్లో పార్ట్.
చూడండి, కట్టుకున్నా కూడా చాలా మంచి లుక్ అయితే వస్తాయి శారీస్ అన్నీ కూడా. ఆఫీస్ వేర్ కూడా యూజ్ చేయొచ్చు, మంచి క్లాస్ లుక్ వస్తుంది. ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చండి. వీడియోలో కొన్ని మాత్రమే చూపిస్తారండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. ఓన్లీ కాటన్ మాత్రమే వీళ్ళ దగ్గర ఉంటాయి అన్నమాట. సో మీకు వేరే వేరే కలెక్షన్ కావాలి కాటన్స్లో అన్నా కూడా వాళ్ళకి కాంటాక్ట్ చేయండి. లేదు నియర్ బై వాళ్ళంటే షాప్కి వచ్చి చూడండి,
రీసెల్లర్స్ కూడా సప్లై చేస్తాము, షాప్స్ వాళ్ళకు కూడా ఇస్తాము. ఎవరైనా ఉంటే కాంటాక్ట్ చేయండి, ఐటమ్ మేము చెప్తాము.
డైరెక్ట్గా కాంటాక్ట్ చేసేయండి. హోల్సేల్ వాళ్ళకి డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయి అన్నమాట.
చూడండి, గ్రే విత్ బ్లూ కాంబినేషన్ అనేది చాలా డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట
చాలా రేర్ కలర్ కాంబినేషన్ అసలు ఇది. చూడండి, అన్నీ కూడా ప్రీమియం కలర్సే ఉన్నాయి. కలర్స్ కూడా చాలా డీప్గా బాగుంది చూడండి. అది క్లాత్ క్వాలిటీని బట్టి మనకి కలర్ డీప్నెస్ అనేది కూడా అర్థమవుతుంది. ప్రతీది కూడా ఫ్యాన్సీ టైప్లో ఉందండి. ప్రీమియం క్వాలిటీ అవ్వడం వల్లేమో కానీ లుక్ అయితే చాలా బాగుంది చూడండి.
మేడం. ఈ రేట్లో, ఈ బడ్జెట్లో ఇది లాస్ట్ శారీ అండి. ఇది గోల్డ్ పెయింట్ అండి.
ఓకే, ఇది చూస్తున్నారు కదా, గోల్డ్ పెయింట్ అన్నమాట. మంచి హెవీ క్వాలిటీ శారీలా ఉందన్నమాట. చాలా బాగుందండి. ఇంతవరకు అయితే ఓన్లీ 600 రూపీస్ మాత్రమే. వీడియోలో నెక్స్ట్ ఐటెంకి అయితే వెళ్ళిపోదాం.
ఇది వచ్చేసరికి 700 రూపీస్ మేడం.
సో ఇది వచ్చేసి 700 రూపీస్.
మీకు ఇందులో అన్ని కంపెనీ ఐటమ్సే, మనం ప్రతిదీ కంపెనీ పేరు చూపించలేము, అన్ని కంపెనీ ఐటమ్స్ వస్తాయి.
ఓకే, సో ఇక్కడ నుంచి మనకి 700 రూపీస్ అండి. వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉన్నాయన్నమాట. సో మీరు విత్ వాయిస్ వింటే కనుక ప్రైస్ ఏంటి అనేది అర్థమవుతుంది.
పుల్ల పాటు ఇది శారీ డిజైన్ అయితే ఇట్లా వస్తుంది. డిజైన్ చూడండి, చాలా పెన్సిల్తో గీసినట్టు ఉంటుంది అన్నమాట డిజైన్ కూడా.
చూడండి ఎంత బాగుందో. అవును
మీకు ఈ ప్రీమియం క్వాలిటీ అయితేనే ఇట్లాంటి డిజైన్స్ కానీ అట్లా నీట్నెస్ అనేది ఉంటుందండి.
చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. బ్రిక్ కలర్ అండి ఇది, కొంచెం లైట్ బ్రిక్ కలర్ అన్నమాట. మంచి డీర్స్ డిజైన్తో అయితే వచ్చింది. ఇట్లాంటి డిజైన్స్ ఎక్కడ చూసి ఉండము. సో సెట్ వైజ్ ఉంది. ఇందులో వచ్చి 3 కలర్స్ ఉన్నాయి. ఏది కావాలంటే అది క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి.
మేడం ఇందులో 3 కలర్స్ మేడం, ఇది ఒకటే డిజైన్లో 3 కలర్స్ అన్నమాట.
Parrot green, brick colour, blue colour, sky blue colour, 3 colours అయితే వచ్చాయి వీటిల్లో. చాలా డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్ కూడా. ప్రతిదానికి పక్కా బ్లౌజ్ అయితే వస్తుంది.
ఇది చూడండి, ఇది చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ ఇది.
పళ్ళు పార్ట్
పుల్ల పాటు మీకు ఎన్ని బ్రాండెడ్ ఐటమ్స్ అండి. మళ్ళీ
క్లాతే అర్థమవుతుంది.
శారీ మొత్తం ఆల్ ఓవర్ పిక్ ఇది. దీని బ్లౌజ్ పార్ట్
చూడండి ఎంత బాగుందో, బోర్డర్ చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చి బ్లౌజ్ అన్నమాట.
మీకు ఇందులో 4 కలర్స్ ఉన్నాయి మేడం. మిగతా కలర్స్ ఓపెన్ చేస్తాను.
ఓకే, సెట్ వైజ్లో మనకి 4 కలర్స్ అవైలబుల్ వచ్చాయండి. ఇది వచ్చేసి రెడ్ అండ్ బ్లాక్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్కి స్నఫ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి వైన్ అండ్ నావీ బ్లూ. ఇది బ్రిక్ కలర్కి బ్లాక్ కలర్ అండ్ స్నఫ్ వచ్చిందండి. సో ఇందులో వచ్చేసి 4 ఉన్నాయి. మీకు ఏది కావాలంటే అది మార్క్ చేసి పంపించండి, కొంచెం వాళ్ళకు కూడా క్లియర్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి,
ఒక దాన్ని మించి ఒకటి ఉందండి డిజైన్స్ అయితే.
పల్లో పార్ట్.
చూడండి, పీకాక్స్ వచ్చాయి. ఇందాక డీర్స్ వచ్చాయి కదా, ఇది మొత్తం కూడా పీకాక్స్ వచ్చేసాయి. దీంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి లైట్ బ్రిక్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి sky blue.
నెక్స్ట్ second colour,
And next grape colour అండి. పేస్టల్ షేడ్స్ కాటన్ శారీస్లో చాలా తక్కువ అండి, దొరకవు. అట్లాంటిది వీళ్ళ దగ్గర ఉన్నాయి చూడండి. సో తప్పకుండా యూజ్ చేసుకోండి, ఖచ్చితంగా యూజ్ చేసుకోండి.
దీనికి బ్లౌజ్ పార్ట్ ఇట్లా వస్తుంది మేడం.
ఇదిగోండి,
కింద బార్డర్ కలర్ డార్క్ ఉంటుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
కింద మనకి బోర్డర్ లైన్ ఏదైతే కనిపిస్తుంది కదా, సేమ్ అలాగే బ్లౌజ్ వస్తుందండి. ప్రతిదానికి వస్తుంది, అన్ని లోపల ఉంటాయి కాబట్టి తీయట్లేదు. బట్ పక్కా బ్లౌజ్ అయితే వస్తుంది. నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది వచ్చి పాట్లీ స్టైల్ మేడం, లంగావని మోడలు. ఇది పొల్ల పాటు మేడం, హాఫ్ అండ్ హాఫ్ అండి.
ఓకే, half and half.
Half sari ఇది వస్తుంది, half sari ఇది వస్తుంది అన్నమాట.
Okay, బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది.
లేదు మేడం, లంగావని స్టైలే, కుర్చీల పాటు వరకు ఇది.
లంగావోణి స్టైల్. ఓకే.
ఈ కలర్ కనిపించేది కుర్చీల పాటు అండి. శారీ మొత్తం ఈ కలర్ పింక్ కలర్ వస్తుంది అన్నమాట.
ఓకే.
అది
లంగా ఓణి స్టైల్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి. మంచి టెంపుల్ డిజైన్‌తో బాగా వచ్చింది. శారీ మొత్తం కూడా ప్లెయిన్ రాలేదు మనకి, జిగ్‌జాగ్ లైన్స్ అయితే వచ్చేసాయి.
నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ మేడం, ఇది వచ్చేటికి మస్లిన్ కాటన్ అండి.
మస్లిన్ కాటన్. చూడండి ఎంత స్మూత్‌గా ఉందో.
కొల్ల పాటు శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఓకే. చాలా స్మూత్‌గా ఉంది.
నెక్స్ట్ ఇంకో కలర్ అండి,
బోర్డర్ చూడండి మంచి హైలైట్ ఉంది.
ఇది కొల్ల పాటు, ఇది
అండ్ పళ్ళు కూడా.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది అన్నమాట.
సో చూడండి, మస్లిన్ కాటన్ కదండి ఇది.
ఇది మస్లిన్ కాటన్ మేడం. ఇది
క్లాత్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ డిజైన్స్ కూడా చాలా ట్రెండీగా ఉన్నాయి చూడండి.
కొల్ల పాటు
కట్టుకున్నా కూడా మరీ కాటన్ శారీయే కట్టుకున్నారని అట్లా ఏం ఉండదు.
మేడం. మస్లిన్ కాటన్లో మాత్రం ఈ 3 designs madam.
Okay. So only 3 ఉన్నాయండి.
అది
చూస్తున్నారు కదండి, చాలా ప్రీమియం క్వాలిటీ వస్తున్నాయి. అసలు మిస్ చేసుకోవద్దు ఆఫర్ని మాత్రం. చూడండి పళ్ళు ఎంత బాగుందో. వావ్, శారీ కూడా అలాగే ఉంది. ప్రతిదీ క్లియర్గా ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నారండి, మిస్ చేసుకోవద్దు. అన్నీ కూడా చాలా ట్రెండీ డిజైన్సే ఉన్నాయి, కొత్త కొత్తగా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా. పక్కా పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుందండి. ఇవి వచ్చేసి ఓన్లీ 700 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ప్రైస్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. షాప్కి విజిట్ చేయండి. మీరు ఒకటి తీసుకోవాలని వస్తే ఖచ్చితంగా 4-5 శారీస్ అయితే తీసుకెళ్తారు. అంత బాగున్నాయి డిజైన్స్.
మేడం ఇది కొల్ల పాటు అండి.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పాటు.
ఇది లైట్ ఇట్లా మిస్ప్రింట్ వస్తుందండి.
ఓకే,
శారీ మొత్తం చాలా డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ అనేది.
డిజైన్ చూడండి చాలా బాగుంది.
ఇది కూడా జస్ట్ మిస్ప్రింట్ అంటే ఆ శారీ డిజైన్లోనే అట్లా వస్తుంది అన్నమాట. అది
శారీ డిజైన్ అది. ఓకే,
దీని బ్లౌజ్ పార్ట్
నెక్స్ట్ సేమ్ డిజైన్లో ఇంకో కలర్
డిజైన్ కూడా మారిపోతుంది మేడం, కలర్ మారుతుంది, డిజైన్ మారిపోతుంది.
డిజైన్. ఓకే, బర్డ్స్ మారాయి, బర్డ్స్ మారాయి.
పల్లో పార్ట్ ఇది
శారీ ఓవరాల్గా అయితే ఇలా వస్తుంది. సో క్లియర్గా చూడండి, ఏది కావాలంటే అది మార్క్ చేసి పంపించండి. హోల్సేల్ కావాలనుకున్న వాళ్ళైతే డైరెక్ట్గా కాంటాక్ట్ చేయండి. ఓన్లీ వీడియోలో కొన్ని మాత్రమే శాంపిల్స్కి చూపిస్తున్నామండి. ఇంకా చాలా హ్యూజ్ ఐటమ్ అయితే ఉంటుంది.
పల్లో
ఓన్లీ కాటన్లోనే ఉంటాయి. కాటన్లో మీకు ఏం కావాలన్నా వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉంటాయండి.
మీ దగ్గర ఇంకేమేమి ఉంటాయండి శారీస్ మాత్రమే కాకుండా?
ఓన్లీ కాటన్ లేదంటే కాటన్ టాప్స్ ఉంటాయి, తర్వాత కాటన్ డ్రెస్సెస్ కూడా ఉంటాయండి.
ఓకే, కాటన్ టాప్స్, డ్రెస్సెస్ కూడా అవైలబుల్లో ఉంటాయి అంటండి. మీకు ఎవరికైనా స్పెషల్గా కావాలి అంటే కనుక వాళ్ళకి కాంటాక్ట్ అయితే చెయ్యండి. చక్కగా నియర్ బై వాళ్ళైతే షాప్కి వచ్చేసేయండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని ఐటమ్స్ చూసుకొని తీసుకోవచ్చు. చూడండి, ఈ శారీ కలర్ కూడా చాలా డిఫరెంట్గా యూనిక్గా ఉంది. డిజైన్ కూడా చూడండి, పళ్ళు పాటు కూడా మంచి రిచ్గా ఇచ్చారు.
ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ మేడం, చాలా ప్రీమియం క్వాలిటీ మాట.
చాలా స్మూత్గా ఉందండి.
ఎందుకంటే
వెన్న పూస ఎలా ఉండిద్దో అంత స్మూత్గా ఉంది క్లాత్ అయితే.
మనం ఫోన్లో చెప్పడం కాదండి, షాప్ నియరెస్ట్ వాళ్ళైతే రండి, ఫ్యాబ్రిక్ అర్థమవుతుంది అది.
టచ్ చేస్తేనే తెలుస్తుంది. అవును, వెన్న పూసలా ఉందండి ఈ క్లాత్ అయితే, చాలా బాగుంది. మంచి స్లేట్ పెన్సిల్ కలర్. డిజైన్స్ చూడండి, మీరు ఇంతకు ముందు కూడా ఎక్కడ చూసుండరు, అంత బాగున్నాయి డిజైన్స్. That చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారండి. మీకు బయట ఇవైతే చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి. కాటన్ అంటేనే మనకి చాలా ఎక్కువ ప్రైజెస్. అందులో అసలు శారీ కొన్నా కూడా షాప్కి వెళ్ళి ఓపెన్ చేసి చూపించారండి. అలాంటిది వీళ్ళు ఆన్లైన్లోనే మనకి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు. మీరు కాటన్ శారీస్ అంటే షాప్స్కి వెళ్ళి ఓపెన్ చేయమన్నా కూడా చేయరు. వీళ్ళు ప్రతిసారి ఓపెన్ చేస్తున్నారు చూడండి.
మేడం ఈ ఐటెంలో ఇది లాస్ట్ శారీ అండి.
ఓకే, సో 700 రూపీస్ ఐటెంలో ఇది లాస్ట్ అండి. సో వీడియోలో నెక్స్ట్ ఐటెంకి అయితే వెళ్ళిపోదాము, స్కిప్ చేయొద్దు.
Item function wear cotton sarees అండి.
ఓకే
వాష్ చేసుకోవచ్చు, చిన్న చక్క చిన్న జరీ అని వస్తుంది. డిజైన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది, కలర్స్ కూడా వస్తాయి. అది కూడా శారీ కూడా ఓపెన్ చేస్తాను చూడండి.
ఓకే, పార్టీ వేర్ శారీస్ అండి. కాటన్లో కూడా కొంతమంది పెద్దవాళ్ళు కానీ లేదంటే ఇప్పుడు టీనేజర్స్ కూడా ఏజ్ వాళ్ళు కూడా కాటన్ శారీస్ బాగా ప్రిఫర్ చేస్తున్నారండి. సో కాటన్ శారీలో పార్టీ వేర్ శారీ అన్నమాట.
మేడం ఇది పొల్లో పాటు, ఇది వచ్చేప్పటికి ఇస్కాన్ కాటన్ అంటారండి.
ISKCON cotton.
ISKCON
Okay,
sari colour కానీ ప్రింట్ కానీ డిజైన్ కానీ చూడొచ్చు, చాలా డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట
చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. జరీ లైన్ వచ్చింది, టూ సైడ్స్ వచ్చింది, ఓన్లీ కింద మాత్రమే కాదు, మీరు గమనిస్తే పైన కూడా ఉంది చూడండి. మంచి లైట్ సీ గ్రీన్లో కూడా మంచి లైట్ కలర్ అండి. అసలు పేస్టల్ షేడ్స్ ఉన్నాయి అంటేనే చాలా గ్రేట్ కాటన్లో.
మేడం. ఇది వచ్చేసేపటికి కాస్ట్ వచ్చేసి 850 రూపాయలు మేడం.
850 రూపీస్ మాత్రమేనండి. అండ్ వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. అన్నీ కూడా మీకు లైట్ షేడ్సే ఉన్నాయి, పేస్టల్ షేడ్సే ఉన్నాయి, బాగున్నాయి చూడండి. లైట్ గ్రీన్ ఓపెన్ చేసాము, ఇది light peach and light sky blue. ఇది వచ్చేసి మంచి లైట్ మస్టర్డ్ కలర్లోనే చాలా లైట్. ఇదేమో పెన్సిల్ కలర్ అండి. పేస్టల్ షేడ్స్ అండి అన్నీ. ఎగ్జాక్ట్ కలర్ చెప్పలేం కానీ మీ కెమెరాలో ఏదైతే కనిపిస్తుందో సేమ్ యాజ్ it is అదే కలర్ అండి.
మొత్తం కలర్స్ మ్యాచింగ్ మేడం ఇది.
850 రూపీస్ మాత్రమేనండి. చాలా బాగుంది. ఒకటే సెట్ ఉంది. సో ఎంత ఫాస్ట్గా బుక్ చేసుకుంటే అంత మంచిది.
నెక్స్ట్ ఇంకో ఐటమ్ మేడం, పార్టీ వేర్ గానే టీనేజ్ వాళ్ళు కూడా కట్టుకోవచ్చు.
ఓకే,
చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా డిఫరెంట్ మ్యాచింగ్ మాట. ఇది చూడంగానే కేరళ కాటన్ అనుకోమాకండి, ఆ ఫ్యాబ్రిక్ వేరు ఈ ఫ్యాబ్రిక్ వేరు, చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలా సుపీరియర్ క్వాలిటీ మాట.
ఇది చూడండి, ఇదంతా సిల్వర్ జరీ వచ్చేసింది.
మీకు ఆ జరీ కూడా చూడండి సాఫ్ట్గా ఉంటుంది జరీ.
అవును, చాలా సాఫ్ట్గా ఉంది.
అది
మనకి ఎంత రఫ్గా లేదు, చాలా సాఫ్ట్గా ఉంది.
పొల్లపాటు ఇది.
ఓకే,
శారీ ఆల్ ఓవర్కి బుట్టా వస్తుంది కింద బార్డర్లో,
వైట్ కలర్ కాదండి, ఇది హాఫ్ వైట్.
హాఫ్ వైట్ అండి. తర్వాత టాజల్స్ కూడా వస్తాయి మేడం ఇట్లాగా.
కాంట్రాస్ట్ టాజిల్స్ అండి. మనకి చూస్తున్నారు కదా, ఈ డిజైన్ ఏదొచ్చిందో ఆ కలర్ కాంబినేషన్లో టాజిల్స్ కూడా వచ్చాయి అన్నమాట.
తర్వాత ఈ వర్క్ అనేది ఎంతవరకు వస్తుంది అని చాలా మందికి డౌట్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ బ్లౌజు.
ఓకే ఓకే, వర్క్ ఇక్కడ వరకు వర్క్ వస్తుంది.
ఇదిగోండి వర్క్ ఇది మనకేంటంటే కుచ్చిళ్ళ పాటు నుంచి పొల్ల పాటు వరకు వర్క్ వస్తుంది.
ఓకే,
లోపలంతా ఇట్లా ప్లెయిన్ ఉంటుంది అన్నమాట.
కట్టు చెంగు అంతా ప్లెయిన్ వస్తుంది.
కట్ చెంగు కుర్చీలు కూడా ప్లెయిన్ అండి. కుర్చీల తర్వాత నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది అది
ఓకే, కుర్చీల తర్వాత నుంచి వర్క్. అసలు ఇంత క్లియర్గా ఎవ్వరు చెప్పారండి, ఇట్లా వర్క్ వస్తుందని చెప్తారు అంతేగాని వీళ్ళు క్లియర్గా ఎక్కడ వరకు ఏంటనేది కూడా చెప్తున్నారు.
మేడం. ఇందులో ఇంకో కలరు, ఈ 2 కలర్స్
ఓకే, సో ఈ ఐటెంలో వచ్చేసి 2 కలర్స్ ఉన్నాయండి. 850 రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ప్రైస్ అయితే తప్పకుండా ఎక్స్ట్రా ఉంటుంది. ఇదిగోండి టాజిల్స్ అయితే మనకి ఇట్లా వచ్చాయి.
ట్రాజల్స్. ఇది శారీ కాస్ట్ వచ్చేసి మేడం 900 రూపీస్ అండి.
ఓ, ఇది 900 అండి? ఓ సారీ, ఈ శారీ వచ్చేసి 900 రూపీస్ అండి. దీని కింద మనం చూపించాం కదా ఇస్కాన్ శారీస్, అవి వచ్చేసి 850.
850. ఇది వచ్చేప్పటికి 900 రూపీస్.
ఓకే,
నెక్స్ట్ ఇంకో ఐటమ్ చూద్దామండి. ఐటమ్ అండి ఇది కోయంబత్తూర్ కాటన్ శారీస్ అంటారు.
Coimbatore cotton sarees.
Coimbatore cotton sarees. ఈ ప్రింట్ ఏది పోదండి.
Okay, handloom cotton.
plus ఇది హ్యాండ్లూమ్ కాటన్. ఇందాక చూపించిన కాటన్ అంతా వేరు, ఇది వేరు. ఇది వచ్చేప్పటికి 6 ఫీట్ ఉన్నా సరే పర్సన్ సరిపోతుందండి.
Okay,
లెంత్ ఎక్కువ వస్తుంది, పన్నా పెద్దది వస్తుంది, లెంత్ కూడా ఎక్కువ వస్తుంది.
పన్నా పెద్దది వస్తుంది. ఓకే
బ్లౌజ్ అనేది కొన్నిటికి కాంట్రాస్ట్ వస్తాయి, కొన్నిటికి ప్లెయిన్ బ్లౌజెస్ వస్తాయి. మ్యాక్సిమం శారీస్ ఓపెన్ చేసే చూపిస్తాను చూడండి. ఏదైనా ఒకటి అర మిస్ అయితే మేము అనుకోమండి.
ఓకే, అంటే శారీ డిజైన్ని బట్టి దానికి ఏ సూట్ అవుతుందో అలా ఇస్తారు బ్లౌజ్.
రన్నింగ్లోనే ఉంటుందండి మేడం బ్లౌజ్.
ఓకే,
పొల్లపాటు మేడం ఇది.
ఇది మీకు కావాలనుకుంటే మీరు దీన్ని టాజిల్స్ చేయించుకోవచ్చు.
ఇది బ్లౌజ్ పార్ట్. ఇది శారీ మొత్తం ఇట్లా డిజైన్.
ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది. అసలు కాటన్ శారీ లాగే లేదు,
ఇవన్నీ కూడా డబల్ షేడ్స్ వస్తాయండి, అన్ని కల్నాత రంగులు ఉంటాయి.
కల్నేత షేడ్స్. ఓకే, చాలా డిఫరెంట్గా ఉంది.
ఇందులోనే ఇంకో కలర్ ఇది.
ఇందులో అన్నీ సింగిల్స్గా ఉన్నాయి, కొన్ని కొన్ని సెట్ వైజ్ కూడా ఉన్నాయండి.
ఓకే.
నెక్స్ట్ ఇంకో కలర్ ఇది,
ఇది మళ్ళీ డిజైన్ చేంజ్ అయిపోయింది.
ఇది డిజైన్ చేంజ్. ఇది పొల్ల పాటు, ఇది blouse, contrast blouse.
Okay.
Sari మొత్తం ఇది వస్తుంది.
సో
ఇవన్నీ కోయంబత్తూర్ హ్యాండ్లూమ్ కాటన్ అండి, బాగా నోటీస్ చేయాలి, జనరల్ కాటన్ కాదు ఇది. నెక్స్ట్ ఇంకో డిజైన్ ఇది, పొల్ల పాటు.
హ్యాండ్లూమ్ కాటన్.
ఇది 900 రూపీస్ అండి ప్రైస్ వచ్చేప్పుడు.
వీటి ప్రైస్ అండి? ఓన్లీ 900 రూపీస్.
బ్లౌజ్ పార్ట్ ఇది, శారీ మొత్తం చూడండి.
ఓకే.
మీకు ఆ డిజైన్ కానీ ఆ క్లారిటీ కానీ మీకు అర్థమైపోతుంది. మామూలు ప్రీమియం మామూలు కాటన్ మీద ప్రింట్ అవ్వవు అవన్నీ కూడా.
అవును.
మీకు ఫ్యాబ్రిక్ అనేది ప్రీమియం ఉంటేనే బాగుంటుంది అన్నమాట ఇదన్నీ కూడా.
ఓకే. ఇది ప్రింట్ అంటే మనకి పోయే ప్రింట్ కూడా కాదు.
నెక్స్ట్ ఐటమ్
మీరు ఎంత వాష్ చేసినా కూడా పోయేది కాదు ఇది. సో ప్రతిదీ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నారు, స్కిప్ చేయకుండా చూసేసేయండి. చాలా డిఫరెంట్గా ఉన్నాయండి డిజైన్స్ కానీ కలర్స్ కానీ. ఈ ఐటమ్ వచ్చేసి 900 రూపీస్ మాత్రమే.
బ్లౌజులు చూడండి, మ్యాక్సిమం అన్ని బ్లౌజులు కూడా చూపిస్తున్నాను.
అండ్ బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుంది, 1 మీటర్ వస్తుంది.
1 మీటర్ బ్లౌజ్ వస్తుందండి, 1 మీటర్ బ్లౌజ్ వస్తుంది.
వావ్! ఎంత స్టౌట్గా ఉన్నా కూడా సరిపోతుంది బ్లౌజు. చూడండి, శారీ బ్లౌజు ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తున్నారు క్లియర్గా.
ఎవరైనా కొంచెం షౌట్గా ఉండే వాళ్ళకి కూడా శారీ మొత్తం యూజ్ చేసుకోవచ్చు, ఎందుకంటే మనకి బ్లౌజ్ అనేది నేతలోనే వస్తుంది.
అవును. చూడండి, మనకి నేతలోనే వచ్చింది, ఏది కూడా సపరేట్గా రాలేదు.
కొంతమంది ఏంటంటే షౌట్గా ఉన్నామండి మాకు శారీ సరిపోవు అన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది అన్నమాట.
ఓకే.
కంప్లీట్గా మొత్తం శారీ కింద యూజ్ చేసుకోవచ్చు, బ్లౌజ్ సపరేట్గా తీసుకోవచ్చు.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి,
ఇట్లా పట్టు శారీస్కి ఇస్తారు కదా థ్రెడ్, మనకి వీటిలో కూడా ఇచ్చారు చూడండి.
అవునండి,
మీకు కావాలి అనుకుంటే కనుక టాజిల్స్ చేయించుకోవచ్చు మీకు ఇంట్రెస్ట్ ఉంటే.
ఇందులో ఇది ఇంకో కలర్,
ఇది చూడండి, మంచి పట్టు శారీలా ఉంది.
పల్లా పార్ట్. ఇది బ్లౌజ్ వచ్చేటికి రన్నింగ్ ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది అన్నమాట.
ఓకే. మీరు శారీస్ గమనిస్తే అండి, చాలా వాటికి ఇట్లా మనకి జరీ వీవింగ్ వస్తుంది. చాలా శారీస్కి వచ్చింది బోర్డర్లో, చూడండి.
ఇందులో ఈ 2 కలర్స్ ఇది
సో ఈ ఐటెంలో 2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ డిజైన్, ఏ డిజైన్ తీసేయడానికి లేదండి. ఇది బాగుంది అంటే నెక్స్ట్ ఇది ఇంకా బాగుంటుంది.
పల్లా పార్ట్, బ్లౌజ్ ఇది కూడా.
సో అన్నీ చూసి మీరు సెలెక్ట్ చేసుకోండి. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో,
బ్లౌజ్ కూడా మీకు చక్కగా సన్న డిజైన్ అనేది వచ్చింది చూడండి.
చాలా పెద్దగా ఉంది.
ఇందులో ఇంకో కలర్ కూడా ఉంది మేడం. ఇదిగో ఇదో కలర్ ఉంది, ఇదో కలర్ ఉంది, 3 కలర్స్ అన్నమాట.
ఈ సెట్లో 3 కలర్స్ మనకి అవైలబుల్లో ఉన్నాయి.
3 కలర్స్ వస్తుంది. నెక్స్ట్ ఇంకో డిఫరెంట్ మ్యాచింగ్తో కాటన్ చీరలు ఇలాంటి డిజైన్స్ కావాలంటే చాలా రేర్ అండి. పొల్ల పాటు మేము చెప్పడం కాదు, మీరే చూసుకోండి వీడియో, బయట వీడియోస్తో కూడా కంపేర్ చేసుకోవచ్చు మీరు. చూడండి బ్లౌజ్ పార్ట్.
శారీ చూడండి, మంచి బర్డ్స్ డిజైన్తో భలే ఉంది శారీ మాత్రం. బ్లౌజ్ కూడా మనకి మంచి కాంట్రాస్ట్తో ఇచ్చారు. ఈ డిజైన్ అయితే నిజంగా చాలా బాగుంది.
ఇందులో వచ్చేప్పటికి మనకి 3 కలర్స్ ఉన్నాయండి, blue matching, pink.
okay, So 3 colours అవైలబుల్లో ఉన్నాయండి. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Fast moving cloth and designs కూడా. అస్సలు కాటన్ శారీస్లో మీరు ఇన్ని డిజైన్స్ ఎక్కడా చూడరండి.
నెక్స్ట్ ఇంకో ఐటమ్
క్లాత్ అయితే అసలు చెప్పనక్కర్లేదు, చాలా బాగుంది.
మేడం, ఇది పల్లో పార్ట్. బ్లౌజ్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది బ్లౌజ్. శారీ డిజైన్
శారీ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ దీంట్లోనే ఇంకో colour peach colour, lemon yellow light and light peach colour అన్నమాట.
ఇందులో second colour, పూర్తిగా హ్యాండ్లూమ్ కాటన్ అండి, బాగా నోటీస్ చేయాలి. హ్యాండ్లూమ్ కాటన్ శారీస్. పల్లో చూడండి ఎంత డిఫరెంట్గా ఎంత లుక్ ఉంటుందో చూడండి.
చూడండి క్లియర్గా చూపిస్తున్నారు, చాలా బాగుంది. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఫుల్ డిజైన్ వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్.
శారీ మొత్తం ఇలా డిజైన్ అయితే వస్తుంది మీకు.
ఇందులో వచ్చేప్పటికి 3 కలర్స్ ఉన్నాయండి.
Okay, second colour అండి.
Second colour,
ఇవి కలర్ పోయేవి అలా ఏమి ఉండేవండి, మీరు ఈజీ వాష్ చేసేసుకోవచ్చు, నార్మల్ Wash.
third colour.
So ఈ సెట్లో వచ్చేసి మనకి 3 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి వైట్ బ్యాక్గ్రౌండ్తో వచ్చింది. బోర్డర్ హైలైట్ ఉంది చూడండి. ఇది వచ్చేసి పళ్ళు పాట అన్నమాట.
ఇదిగోండి పల్లో పార్ట్, బ్లౌజ్ పార్ట్, శారీ ఇదిగోండి.
బ్లౌజ్ చూడండి వైట్ బ్యాక్గ్రౌండ్తో వచ్చింది. అండ్ బోర్డర్ చాలా బాగుంది.
మీకు ఇందులో కూడా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. బార్డర్ కలర్స్ చేంజ్ అవుతాయి.
బోర్డర్ అను ఫ్లవర్ చేంజ్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసి వైట్ బేస్ మీద వస్తుంది. ఇంకా ఉన్నాయి.
ఇందులో వచ్చేప్పటికి మనకి 5 కలర్స్ టోటల్గా ఇవి.
ఓకే, 5 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ 900 రూపీస్ మాత్రమేనండి. షిప్పింగ్ ప్రైస్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇవి మీరు చూడ్డానికి ఏవి కాటన్ శారీస్లా లేదు కానీ కాటనేనండి, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటను.
పల్లో పార్ట్,
మంచి పార్టీ వేర్ శారీస్లా ఉన్నాయి.
బ్లౌజ్ పార్ట్, శారీ మొత్తం.
మీకు అర్థమవుతుందా ఎంత పెద్ద బ్లౌజ్ ఉందో చూడండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఇందులో కలర్స్ ఉన్నాయి మేడం. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఇందులో కూడా మనకి 4 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి చూడండి. మీకు ఏ కలర్ కావాలంటే అది హ్యాపీగా తీసేసుకోండి, ఫాస్ట్గా తీసుకోండి, సోల్డ్ అవుట్ అయిపోవడానికి ముందే.
మీకు కాటన్లో ఇలాంటి పేస్టల్ కలర్స్ చాలా రేర్ అండి.
అవును, చాలా రేరు.
కస్టమర్స్ అది కూడా అబ్జర్వ్ చేయాలి.
ఇన్ని డిజైన్స్ అసలు ఎక్కడ ఉంటాయండి కాటన్ శారీస్లో.
మీకు బయట శారీ అనేది ఓపెన్ చేయరండి కాటన్ శారీస్. నెక్స్ట్ కలర్, ఇది కూడా డబల్ షేడ్.
కల్నేత షేడ్ వచ్చింది ఇది కూడా చూడండి.
బ్లౌజ్కి వచ్చి సన్న డిజైన్ వస్తుంది. శారీ
నేను ప్రతి డిజైన్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసుకోండి.
మీకు ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి.
సో ఇందులో వచ్చేసి మనకి 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మనకి మళ్ళీ పేస్టల్ షేడ్స్లో లైట్ బేబీ పింక్ అండి, పళ్ళు పార్ట్. అండ్ ఇది కూడా మనకి జరీ లైన్ 2 సైడ్స్ జరీ వచ్చింది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. శారీ ఆల్ ఓవర్ డిజైన్. ఇందులో మనకి కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. Second colour, third colour.
So ఇందులో వచ్చేసి 3 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
నెక్స్ట్ ఇది ఒకటండి, సింగిల్ పీస్, చాలా డిఫరెంట్గా ఉంటుంది
ట్రెండ్ని ఇష్టపడే వాళ్ళకి ఈ శారీస్ చాలా నచ్చుతాయండి.
మేడం. ఇది పల్లో పాటు ఇది
ఇది హ్యాండ్ ప్రింట్లా ఉంది.
హ్యాండ్ ప్రింటేనండి, ఆయిల్ ప్రింట్ మాట. ప్రింటింగ్ మీకు ఏం డిస్టర్బ్ అవ్వదండి వాష్ చేసినా కూడా.
ఓకే, అసలు చూడండి ఎంత బాగుందో.
ఇది
శారీ కూడా మనకి ఇలా బాందిని డిజైన్ వచ్చింది, ప్లెయిన్ రాలేదు.
కలర్స్ అన్నీ కూడా ఇవన్నీ ఇట్లా ఇంగ్లీష్ కలర్స్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్ బ్లౌజ్ మేడం ఇది.
ఓకే, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
అందులో సింగిల్ పీస్ మేడం అది.
సింగిల్ పీస్ ఫస్టే చెప్పారు కదా.
నెక్స్ట్ ఇది ఒక డిజైన్ ఉందండి, పల్లో పాటు ఇది
ఓకే, డిజైన్ చేంజ్ అవుతుంది,
మేడం. బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇది వస్తుంది మేడం.
పెన్సిల్ డిజైన్ వచ్చింది. ఇదిగోండి శారీ మొత్తం పెన్సిల్ డిజైన్ వచ్చింది. అండ్ కింద వచ్చేసరికి మనకి హ్యాండ్ ప్రింట్, ఆయిల్ ప్రింట్.
ఇందులో మనకి కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి, 4 colours.
Okay, దీంట్లో కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి చూడండి.
Second colour, third colour, fourth colour.
So ఈ డిజైన్లో వచ్చేసి 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి.
ఈ వీడియోలో ఇంతవరకు మేడం. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you.